కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ Patriji గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనకి ప్రతిరోజు శ్వాస మీద ధ్యాస సైలెన్స్ Meditation చేపిస్తూ జ్ఞానాన్ని అందిస్తున్న thatavarthy Veera Raghava Rao గారికి మరియు బ్రహ్మ విద్వరిష్ట tatavarthy Rajyalakshmi madam గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, జూమ్లో పాల్గొన్న మీ అందరికీ నమస్కారాలండి. నా పేరు జ్ఞానేష్, నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. మరి ఈరోజు నేను ఎంచుకున్న టాపిక్ బ్రహ్మర్షి thatavarthy Veera Raghava Rao గారు రాసిన త్రివిధాలు అనే బుక్ నుండి త్రివిధ తత్వాలు అనే టాపిక్ అండి. మరి ఈ సృష్టిలో మూడు రకాల తత్వాలు ఉన్నాయి. ఒకటి సృష్టింపబడే తత్వం, రెండు పోషింపబడే తత్వం, మూడు లయం చేసే తత్వం. వాటినే సృష్టి స్థితి లయాలు అంటాము. గమనిస్తే ఈ సృష్టిలో ఏది శాశ్వతం కాదన్నది మనకి ఇక్కడ తెలుస్తుంది. కారణం ఏంటంటే ఈ సృష్టిలో సృష్టింపబడింది ప్రతిదీ కొంతకాలమే ఉంటుంది. ఉదాహరణకు పగలు చూస్తే పగలు ముందు సృష్టింపబడుతుంది, కానీ కొంతసేపు మాత్రమే ఉంటుంది. మళ్ళీ చీకటి రాగానే పగలు అంతమైపోతుంది. ఆ రాత్రి కూడా అలాగే ఆ రాత్రి కూడా కొంతసేపే ఉంటుంది. మరి ఆ రాత్రి ఏమైనా శాశ్వతంగా ఉంటుందా అంటే అది కూడా కొంతసేపు మాత్రమే ఉంటుంది. మరి మనం ఇక్కడ కా కాలాలు చూసినా ముందు మనకి వేసవికాలం వస్తుంది. వేసవికాలం శాశ్వతంగా ఉంటుందా అంటే అది కూడా ఉండదు, అది కొంత కొంతకాలమే ఉంటుంది. వర్షాకాలం రాగానే వేసవికాలము అంతమైపోతుంది. అలాగే వర్షాకాలం కూడా శీతాకాలం రాగానే అంతమైపోతుంది. అలా సృష్టింపబడిన శీతాకాలం కూడా మళ్ళీ వేసవికాలం రాగానే అంతమైపోతుంది. ఇక్కడ గమనిస్తే రోజులు కాలాలే కాదు, వారాలు, మాసాలు, సంవత్సరాలు, యుగాలు కూడా మారేవే. మనం ఎవరి జీవితం తీసుకున్నా ముందు బాల్యం సృష్టింపబడుతుంది. బాల్యం శాశ్వతంగా ఉంటుందా అంటే ఉండదు. యవ్వనం రాగానే బాల్యం అంతమైపోతుంది. మరి యవ్వనం ఏమన్నా శాశ్వతంగా ఉంటుందా అంటే అది కూడా కొంతకాలమే ఉంటుంది. వృద్ధత్వం రాగానే యవ్వనం కూడా అంతమైపోతుంది. పోనీ వృద్ధత్వము శాశ్వతంగా ఉంటుందా అంటే అది కూడా మరణం రాగానే అంతమైపోతుంది. అలాగే మానవ జీవితం చూసినా, ఏ జీవి ఏ జీవిని ప్రాణిని చూసినా ముందు దాని జీవితం సృష్టింపబడుతుంది. అది శాశ్వతంగా ఉంటుందంటే అది కొంతకాలమే ఉంటుంది, తర్వాత అది అంతమైపోతుంది. దీన్ని ఆపడం కానీ మార్చడం కానీ ఎవరికీ సాధ్యం కాదు. ఈ మూడు తత్వాలకి మన పెద్దలు మూడు పేర్లు పెట్టారు. సృష్టిలో సృష్టింపబడే తత్వానికి బ్రహ్మ అని, అలాగే పోషింపబడే తత్వానికి విష్ణువు అని, అలాగే అంతమయ్యే తత్వానికి శివుడు అని అని పేరు పెట్టారు. ఇదే ఈ సృష్టిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తత్వం. కాబట్టి ఈ సృష్టి ఈ సృష్టిలో సృష్టింపబడింది ప్రతిదీ కొంతకాలమే ఉంటుందని మనకి దీన్ని బట్టి తెలుస్తుంది. ఉదాహరణకి మనకి ఒక పదవి వచ్చింది అనుకుందాం. ఆ పదవి శాశ్వతంగా ఉంటుందా అంటే అది కొంతకాలమే ఉంటుంది. తర్వాత కొన్నాళ్లకు ఆ పదవి పోతుంది. అలా పంచాయతీ ప్రెసిడెంట్ కానీ, ఎమ్మెల్యే కానీ, మినిస్టర్ కానీ ఎవరైనా సరే కొంతకాలమే ఉంటుంది. అందుచేత పదవి వచ్చినంత మాత్రాన సంబరపడితే ఏమీ లాభం ఉండదు. అందుచేత ఉన్న ఉంటే ఉండనివ్వాలి, ఉందని గర్వపడకూడదు. ఎందుకు అంటే ఆ పదవి పోకుండా ఉంటుందా? పోతుంది. అందుచేత పోయి పోతే పోనివ్వాలి, పోయిందని బాధపడకూడదు. ఇది సృష్టిలో ఉన్న ఏర్పాటు. అందుకని మనకి పత్రి సారు ఈ ప్రకృతితో ఉన్న ఈ సత్యాల్ని అర్థం చేసుకోమన్నారు. పత్రి సార్ కూడా అందరికీ ఈ సందేశం ఇచ్చారు. వస్తే రాని, ఉంటే ఉండని, పోతే పోని అన్నారు. అంటే ఆ పదవే కాదు, ఏదైనా సరే వచ్చిందని సంబరపడక్కర్లేదు, ఉందని గర్వపడక్కర్లేదు, పోయిందని బాధపడాల్సిన పని లేదు. ఇదే పత్రి సారు అందరికి ఇచ్చిన సందేశం. ఈ సందేశాన్ని tatavarthy దంపతులు మనకి ఎన్నో కోణాల్లో కూడా చెప్తున్నారు. ఇది అర్థం కావాలంటే ఖచ్చితంగా శుద్ధ సాత్విక ఆహారం తీసుకోవాలని, తీవ్ర ధ్యాన సాధన చేయాలని, బుద్ధి వికసింపు చేసుకోవాలని చెప్తున్నారు. ఇది అర్థం చేసుకొని ఆచరణలో పెట్టినట్లయితే ఎవరైనా ఆనందంగా జీవించగలరు. అప్పుడు మనం దుఃఖంలో కూడా ఆనందంగా ఉండగలుగుతాం. అలాగే మన జీవితంలో ఎన్నో వస్తుంటాయి, ఎన్నో పోతుంటాయి. దుఃఖం వస్తాయి, దుఃఖం వస్తుంది, సమస్యలు వస్తాయి, రోగాలు వస్తాయి, అవమానాలు జరుగుతాయి. కానీ ఏది శాశ్వతంగా ఉండదు, కొంతకాలమే ఉంటుంది. అందుచేత మనం ఏడవకూడదు, బాధపడకూడదు, కొంచెం ఓపిక పట్టాలి. అందుచేత మన జీవితంలో ఏది జరిగినా వెంటనే మనం ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది శాశ్వతం కాదు అని. అప్పుడు మనం ఎప్పటిలాగా మామూలుగానే ఉండగలుగుతాం, బాధపడము. మన జీవితంలో ఏది జరిగినా, అంటే సమస్యలు వచ్చినా, ఆ కుటుంబ గొడవలు వచ్చినా అప్పుడు కూడా మనం ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది శాశ్వతం కాదు అని. అప్పుడు మనం బాధపడము. లేకపోతే మనం అప్పుడప్పుడు విపరీతమైన దుఃఖానికి లోనవుతా ఉంటాం. ఇదేంటి ఇలా జరిగింది, ఇక నేను బతకలేను అని అంటుంటారు. ఇప్పుడు వాళ్ళకి జీవితం మీద విరక్తి కలుగుతుంది. కానీ ఎప్పుడైతే ఇది శాశ్వతం కాదు అని గుర్తుపెట్టుకుంటారో, సృష్టిలోని తత్వాన్ని గుర్తు చేసుకుంటారో, ఏంటా తత్వాలు? పోషింపబడడం, లయం అవ్వడం. అప్పుడు మనం నిరాశ పడము.
అందుకని మనకి ఇక్కడ పత్రి సార్ గురువైన సదానంద యోగి గారు కూడా ఒక సందేశం ఇవ్వడం జరిగింది. కోరి సాధించరాదు, కోరిక వచ్చి కోరక వచ్చింది కాదని రాదు, వస్తుంటే వస్తుందని సంబరపడరాదు, పోతుంటే పోతుందని బాధపడరాదు. అంటే ఇక్కడ వారు ఏం చెప్పారంటే, ఈ సృష్టిలో అర్హత ఉంటే ఏదైనా ఆటోమేటిక్గా వస్తుంది. దానికి మనం పూజలు చేసి, ప్రార్థనలు చేసి, ఆరాధనలు చేసి కోరవలసిన పని లేదు. అలాగే మన జీవితంలో అర్హతను బట్టి ఏదైనా సృష్టింపబడుతుంటే సంబరపడకూడదు. ఎందుకంటే సృష్టింపబడింది ఏదైనా కొంతకాలమే ఉంటుంది కాబట్టి మరలా అది దూరం అయిపోతుంది. మరి కొంతకాలమే ఉండేదానికి మనం సంబరపడి ఏమీ ప్రయోజనం లేదు. అలాగే ఈ సృష్టిలో మనకున్న అర్హత తీరిపోతే మనకున్నది దూరం అయిపోతుంది. అందుచేత ఏదైనా పోతున్నా పోతుందని బాధపడకూడదు. అందుచేత మనకి ఇక్కడ శ్రీకృష్ణుల వారు కూడా bhagavad gita లో చెప్పడం జరిగింది. ప్రాప్తంలోను అంటే వచ్చినా, అప్రాప్తంలోను అంటే రాకపోయినా ఒకేలాగా ఉం- ఉండాలి. ఉన్నదానితో సంతృప్తి చెందాలి. అంటే లేని దాని గురించి బాధ చెందకూడదు అనేది శ్రీకృష్ణుల వారి సందేశం. అటువంటి స్థితి యోగులకే ఉంటుంది, జ్ఞానం పొందిన వారికే ఉంటుంది. అంటే ఇక్కడ మనకి పత్రి గారు కానీ, thatavarthy Veera Raghava Rao గారు కానీ, బ్రహ్మ విదృష్ట thatavarthy Rajyalakshmi మేడం కానీ జ్ఞానం పొందిన వారికే సాధ్యమవుతుంది. అందుచేత మనం ధ్యానం చేయాలి, జ్ఞానం పొందాలి. సృష్టిలో ఈ మూడు తత్వాల్ని అర్థం చేసుకొని యోగుల్లాగా ఆనందంగా ఉండాలి. మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.